Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. త్వరలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతుందని, వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకున్న వెంటనే కూడా ఒకటి రెండు నెలల్లోనే వీరికైతే పెన్షన్లు అయితే ఇవ్వనుందండి. అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి ఏ డాక్యుమెంట్స్తో మీరు అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ నడుస్తుంది అని చెప్తాను. అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక పెన్షన్లు అనేవి పాత వారికి అయితే పంపిణీ చేయడం లేదండి, కొత్త వారికి మాత్రమే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారు, కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నారు. అసలు ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, ఎవరికి పెన్షన్లు పంపిణీ చేయడం లేదు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే ఈ వీడియో చూస్తే కనుక మ్యాక్సిమం పెన్షన్ సంబంధించి ఒక ఐడియా అనేది వస్తుందండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ తనిఖీలు అయితే రీవెరిఫికేషన్ అయితే చేస్తుందండి. ఆల్రెడీ గతంలో ఐదు లక్షలకు పైగా పెన్షన్లకు సంబంధించి అయితే వెరిఫికేషన్లు అయితే చేసిందండి. వారందరూ కూడా మళ్ళీ ఇక్కడ అప్పీల్ చేసుకున్నారండి. చాలామంది అందులో అర్హత కోల్పోయారు. సో అలాంటి వాళ్ళు అదేవిధంగా అర్హత ఉండి కూడా చాలామంది పెన్షన్లు తగ్గాయని చెప్పేసి అప్పీల్ చేసుకున్నారండి. ఇలా అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఈ రీవెరిఫికేషన్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికి నోటీసులు అయితే ఇచ్చి వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ వారికి వస్తుందో ఆ పెన్షన్ ఇస్తారు. దీంతో పాటే వారికి పెన్షన్ సంబంధించి ఇక్కడ అర్హత లేకపోతే కనుక వారి యొక్క పెన్షన్లు అనేవి పూర్తిగా రద్దు చేయడం అయితే జరుగుతుందండి, క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. వారికి నవంబర్ నెలకు సంబంధించి అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించి ఇక మీద అయితే వారైతే పెన్షన్లు అయితే తీసుకోలేరు. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఈ వెరిఫికేషన్లు కంప్లీట్ అయిపోయిన వారికి మాత్రమే ఇలా పెన్షన్లు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉంటుందండి. వెరిఫికేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా మీరు మీకు మీకు సంబంధించి మీకు టైము మీ స్లాట్ అనేది ఇంకా రాలేదు, సో మీరు ఇంకా హాస్పిటల్కి వెళ్ళి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోలేదు, అలాంటప్పుడు మీకు సంబంధించి పెన్షన్లు అనేవి నవంబర్ నెలకు సంబంధించి కావచ్చు, డిసెంబర్ నెలకు సంబంధించి కావచ్చు, పెన్షన్లు అనేవి రిలీజ్ చేస్తారండి. ఎవరికైతే కంప్లీట్ అయిపోయినాయో వారి నేమ్ అనేది ఇక్కడ సిస్టంలో లాగిన్లో ఎప్పుడైతే మీకు అనర్హత చూపిస్తుందో అప్పుడు ఆ టైంలో ప్రభుత్వం దగ్గర నుంచి రిలీజ్ చేసేటువంటి లిస్టులు ఎక్సెల్ లిస్టుల్లో మీ నేమ్ అయితే ఉండదండి, ఇనెలిజిబుల్ అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఆ నెలకు సంబంధించి ప్రభుత్వం డబ్బులు కూడా శాంక్షన్ చేయదు, అంటే గ్రామ వార్డు సచివాలయాలకైతే డబ్బులు అయితే ఇవ్వదండి. సో అప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ప్రతి నెల కూడా వారికి వారి పెన్షన్ లాగిన్స్లో వారి యాప్ ఉంటుందండి మొబైల్లో, ఆ యాప్లో చెక్ చేస్తుంటారు ప్రతి నెలకు సంబంధించి ఎంతమందికి డబ్బులు పంపిణీ చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా ఎన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది అని చెప్పేసి అన్ని కౌంట్ చూసుకుంటారు. అలాంటప్పుడు సో ఎంతమంది లబ్ధిదారులకి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి వారు అయితే ఒక ఐడియా మీద ఉండి సో వారికే మా వారికి మాత్రమే ఆ నెలకు సంబంధించి అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో ఈ రివెరి రీవెరిఫికేషన్ అనేవి ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి అయితే స్టార్ట్ చేశారండి. ఇది రెండు నెలల మూడు నెలల పాటు కూడా ఈ వెరిఫికేషన్ అనేవి జరుగుతాయి.
సో ఫర్దర్గా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే తెలియజేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటారంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము అయితే చెప్పిందండి. కాబట్టి మార్గదర్శకాలు అన్నీ కూడా కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకొస్తున్నారండి. అంటే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి యాభై సంవత్సరాల వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ ఉంటే కనుక వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. సో ఇది కూడా కొత్త మార్గదర్శకాల్లో భాగమేనండి. కాబట్టి కొత్త మార్గదర్శకాలతో వీరికి కూడా పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో త్వరలోనే అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా పాతగా కొంతమంది అయితే అప్లై చేసుకుంటే ఎవరైతే ఉన్నారో, ఎలిజిబిలిటీలో ఎవరైతే ఉన్నారో వారి యొక్క డేటాని కలుపుకుండి ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారి డేటాని తీసుకుని మొత్తం రెండు కూడా మెర్జ్ చేసి ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే పెన్షన్లు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. కాబట్టి త్వరలోనే కొత్త న్యూ మార్గదర్శకాలతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పేసి మొన్న అసెంబ్లీలో కూడా మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇదే విధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.